నమస్తే భయ్యా, ఇవాళ అయితే ముసాబు కారణంగా మన లోకల్ బళ్ళే కాకుండా నాన్ లోకల్ బళ్ళు ఎన్నో బళ్ళు ఆగిపోవడం జరిగింది. వర్షాకాలం డ్రైవర్లు రాష్ట్రంగానే రాష్ట్రంలో ఎన్ని ఇబ్బంది పడతారు అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే చూపెడతాను. ఇవన్నీ కనిపించే బళ్ళన్నీ కూడా పార్కింగ్ ప్లేస్ నిండిపోయి ఇంక రోడ్డు ద్వారా అయితే పెట్టుకున్నారు. వీళ్ళంతా కూడా ఎంపీ, యూపీ, మధ్యప్రదేశ్ బళ్ళు అని. వీళ్ళకి ఎవరికి కూడా తెలుగు రాదు, ఎక్కువ హిందీ, ఒడియా, పంజాబీ అయితే మాట్లాడతారు. వీళ్ళ మెయిన్ లాంగ్వేజ్ వచ్చి హిందీ. వీళ్ళు ఇంకా లోడింగ్ దొరికే వరకు కూడా ఇంకా బండిలోనే వండుకోవడం, తినడం, పడుకోవడం, వండుకోవడం, తినడం, పడుకోవడం. ఇంకేమన్నా వస్తువులు అయిపోయినాయి అని బయటికి వెళ్ళి కిరాణా షాప్ కాడికి వెళ్ళి తెచ్చుకుందామంటే మళ్ళీ లాంగ్వేజ్ ప్రాబ్లం. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో షాప్ వాళ్ళకి, కొంతమంది షాప్ వాళ్ళకి అర్థం కాదు. మళ్ళీ ఆ షాప్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వీళ్ళకి అర్థం కాదు. ఓన్లీ సైకిల్ చేయడమే. ఒక్కొక్కసారి సిచ్యువేషన్ అలా ఉంటుంది, డ్రైవర్ సిచ్యువేషన్. ఇంకో వానాకాలం అయితే మరీ వానాకాలం అయితే చూసుకోక్కర్లేదు, ఇంకా ఎక్కడికి వెళ్తే అక్కడ అలా ఉండిపోవాల్సి వస్తుంది. లోడింగ్ అనేది చాలా స్లోగా ఉండడం వల్ల. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మహారాష్ట్ర, ఎంపీ, యూపీ బల్లే. ఈ ఒక్క 2 రోజులు వాన కురవడం వల్ల ఈ విధంగా ఆగిపోయినాయి. చూస్తున్నారు కదా, 50 నుంచి ఒక 100 బళ్ళు ఉంటాయి. మళ్ళీ ఒక 4-5 రోజుల దాకా ఇంక ఇలాగే. అంతేకాకుండా వానాకాలం డ్రైవర్లే కాదు, ఎక్కువ లోడింగ్ వేసే ముఠా వాళ్ళు, జట్టోళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి. ఎందుకంటే ఆ జట్టోళ్ళు కూడా పని అనేది దొరకదు కదా, అందుచేత జట్టోళ్ళు కూడా ఇబ్బంది పడాలి వానాకాలం. అదే కూలి పనికి వెళ్ళే వాళ్ళు, డ్రైవర్లు, ఇంకా వానాకాలం వస్తే ఇంకెన్నో ఇబ్బందులు ఫేస్ చేయాలి ఇట్లా. Thank you to all. Next వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ కామెంట్.